Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం మత్తయి సువార్త 7వ అధ్యాయము 7-8 వచనాలు. అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదకువానికి దొరకును, తట్టువానికి తీయబడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో దేవుని యొక్క అంతర్లీనమైనటువంటి సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఎంత గొప్ప వాగ్దానమో జాగ్రత్తగా వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మనము ప్రభువుని అడిగేటువంటి వారమై ఉండాలి. మొట్టమొదటిగా ప్రార్థనలో ఏ విషయాల గురించి అనంటే ఆత్మీయమైన విషయాల గురించి, పరిశుద్ధమైన ఆత్మ గురించి మొట్టమొదటిగా మనము అడగవలసిన వారమై ఉన్నాము. ఈ లోకానుసారమైనటువంటి విషయాల కొరకు కూడా ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రార్థించిన తర్వాత అక్కడితో ఆగిపోవద్దు. దాని తర్వాత వెదకాలి. అది ఉద్యోగమా, వ్యాపారమా, ఒక పని, ఏది కావాలంటే దానికోసము వెదకాలి. వెదికిన తర్వాత తట్టాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శ్రమ పడాలి, కష్టపడాలి. నీ చేతి పని నేను దీవిస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు. మనము ప్రార్థించేవారుగా, వెదికేటువంటి వారుగా, కష్టపడేటువంటి వారుగా ఉన్నట్లయితే ఆత్మీయముగా మనము పరిశుద్ధాత్మను పొందుకొని అభివృద్ధి పొందుతాము. అలాగే జీవితంలో కావలసినటువంటి సమస్తాన్ని కూడా పొందుకుంటాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అడుగు ప్రతి వాడును పొందుకును అంటున్నారు దేవుడు. ఏం పొందుకుంటావంటే పరిశుద్ధమైన ఆత్మను నీవు పొందుకుంటావు. అప్పుడు పరిశుద్ధమైన ఆత్మ నీవు పొందుకుంటే దేవుడు నీతో ఉంటారు. ఆయన ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వతంత్రం ఉంటుంది. ఆయన ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ సమృద్ధి ఉంటుంది. ఆయన పరిశుద్ధమైన ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ పచ్చగా శాంతితో, సమాధానంతో, సమృద్ధితో వర్ధిల్లుతారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అప్పుడు తర్వాత వెదకాలి, వెదకాలి, వెదకాలి. నువ్వు ఏ విషయమై ప్రభువుని ప్రార్థించావో దాన్ని వెదకాలి. దాని తర్వాత శ్రమ పడాలి. ప్రియ దేవుని బిడ్డ, నీకు శ్రమ పడేటువంటి శక్తి లేదా? ప్రార్థించు, నీకు శక్తి దేవుడు అనుగ్రహిస్తారు.
చేయడానికి శక్తిని నీకు ఇస్తారు ఆయన. వెదికేటువంటి మంచి మార్గాన్ని ఆయన నీకు దయచేస్తారు. అయితే అన్నిటికంటే ప్రాముఖ్యముగా ప్రార్థనలో అడిగేటువంటి అనుభవాన్ని నీవు కలిగి ఉంటే ఇవన్నీ పొందుకుంటావు అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక మీకు ఏది ఇష్టమో ఆయన మాటలు మీలో ఉంటే, మీలో ఆయన ఉంటే మీకు ఏది ఇష్టమో అడుగుడి, అవన్నీ మీకు అనుగ్రహించబడునని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థనలు అడుగుతూ ఉన్నారా? అడిగిన తర్వాత చాలామంది ఆగిపోతున్నారు. ఇక ప్రార్థనే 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 ప్రార్థనే. ప్రార్థన మంచిదే. ప్రార్థన చేసిన తర్వాత ఎర్ర సముద్రం ముందుకు వెళ్ళి నిలబడాలి కదా, శ్రమ ముందుకు వెళ్ళి నిలబడాలి కదా, అగ్నిలోకి వెళ్ళి నిలబడాలి కదా, మనం వెతకాలి కదా. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించండి జాగ్రత్తగా. వెదికేటువంటి వారుగా ఉండాలి. ఎక్కడ ప్రభువును నేను అడిగినటువంటి ఆ ఈవి ఎక్కడుందో అని వెదికేటువంటి మనస్సును మీరు కలిగి ఉండాలి. దాని తర్వాత తట్టేటువంటి స్వభావాన్ని, శ్రమపడేటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నట్లయితే సమస్తాన్ని పొందుకుంటారు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును దేవుడు మీకు మంచి తెలివిని, జ్ఞానమును, వివేచనను కలిగించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రార్థనలో అడిగి వారికి కావలసినది వెతకి అయా ప్రభు చక్కగా నాయన శ్రమపడుటకు సహాయము చేయమని, అయ్యా అడిగిందంతా పొందుకున్నట్టుకు కృపను చూపమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాం నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. బిడ్డలను బలపరచండి నాయన. మంచి సత్య బోధకులను బిడ్డలకు ఇవ్వండి ప్రభువా. సత్యమైనటువంటి వాక్యమును ప్రకటించుటటువంటి మంచి బోధకులను మీ బిడ్డలకు దయచేయమని అడుగుతూ ఉన్నాము తండ్రి. వారి అవసరాలు కొరతలు తీర్చి ఆత్మీయముగా శారీరకముగా ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.